పవన్ కళ్యాణ్ని ఈ పది సంవత్సరాల్లో ఏం మాట్లాడాదో ఒకసారి ముందుకు ఒకసారి మొత్తం ఆయన మాట్లాడిన స్పీచెస్ అని కూడా చూడమని చెప్పండి. నేను కాపుల్లో పుట్టాను, కనీసం కాపులో నన్ను ఆదరించరా అని చెప్పని కాపుల మీటింగ్లో చెప్తాడు. బయటకు వచ్చి నేను కాపును కాదంటాడు. మళ్ళీ మా మిస్సెస్ క్రిస్టియన్ అంటాడు. మళ్ళీ మత మార్పులు జరుగుతున్నాయి అంటాడు. మాటకి మాటకి మీటింగ్కి మీటింగ్కి పొంతం లేకుండా మాట్లాడే వ్యక్తి పవన్ కళ్యాణ్. ఏదైనా ఒక ఒక మీటింగ్కి ఇంకో మీటింగ్ పొంతన ఉంటుంది అతనికి. ఆ రోజు అవకాశాన్ని బట్టి ఆ రోజు అవసరాన్ని బట్టి మాట్లాడే వ్యక్తి పవన్ కళ్యాణ్ అన్నమాట. దీర్ఘకాలిక రాజకీయం చేద్దామని కానీ, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దామని కానీ, ఈ రాష్ట్రంలో జనసేన పార్టీని అభివృద్ధి చేసి జనసేన కేడర్ని కాపాడాలని కానీ ఎప్పుడైనా కానీ ఒక్కరోజు ఆలోచించాడా? ఎప్పుడు కూడా పొత్తులతో పోదామని చెప్పని గతంలో రెండు వేల పద్నాలుగుతో ఇదే పొత్తులతో పోయి పోటీ చేయకుండా వాళ్ళకి మద్దతు పలికాడు. రెండు వేల పంతొమ్మిదిలో మోడీ గారిని పాచిపల్లి లడ్డు అన్నాడు, లోకేష్ అంత అవినీతిపరుడు ఇంకోళ్ళు లేడన్నాడు, చంద్రబాబు అంత వెన్నుపోటుదారుడు ఇంకోళ్ళు అంటున్నాడు. బీఎస్పీతో కలిశాడు, కమ్యూనిస్ట్ పార్టీతో కలిశాడు, అన్నింటిలో కలిశాడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి. ఇంకా అతను ఎవరైనా నమ్ముతారు? రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నమ్ముతారు ఎవరైనా కానీ? రోజుకో అంటే సినిమాల్లో వేషాలు వేసినట్టు ఈ రాజకీయాల్లో కూడా వేషాలు వేస్తున్నాడు. అందుకని పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని ఎవరు పట్టించుకున్న పరిస్థితి లేదు, పరిస్థితి పరిస్థితి లేదు. ఎందుకంటే చంద్రబాబుకి పాలేరు దానం చేయడం, చంద్రబాబుని పల్లకిలో మోయడం, చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయడానికి అతను జనసేన పార్టీ పెట్టని చెప్పుకుంటాడు. రానున్న ఇరవై సంవత్సరాల పైన చంద్రబాబు ముఖ్యమంత్రి కంటే ఏంటంటే నీ జనసేన పార్టీ ఎందుకు? ఇంకా జనసేన పార్టీ ఎందుకు అసలుకి? చంద్రబాబు ముఖ్యమంత్రి చేయడానికి జనసేన పార్టీ కావాలా? జనసేన తీసుకెళ్లి తెలుగుదేశం కలిపేసి కలిపేసి నువ్వు కూడా లోకేష్ లాగా నేను అతను సొంత పుత్రుడు, నేను దత్తపుత్రుడు అని చెప్పు, అంతే తప్ప ఓ పక్కేమో జనసేన పార్టీ పెట్టుకుంటావు, ఓ పక్కేమో చంద్రబాబు సీఎం అవ్వాలంటావు. ఏమో ఇటువంటి రాజకీయ పార్టీని దేశంలో నేను జనసేన పార్టీని చూశాను. ఎందుకంటే ఎవరైనా పార్టీ పెడితే నేను ముఖ్యమంత్రి అవ్వాలి, మా నాయకులంతా లీడర్స్ అవ్వాలనుకుంటాడు. జనసేన పార్టీ పెట్టిందే చంద్రబాబు ముఖ్యమంత్రి చేయడానికి. అటువంటి పార్టీ రాష్ట్రంలో పనికిరాదని చెప్పని ఇప్పటికే అతను రెండుసార్లు ఓడించారు. ఈసారి మూడు చోట్ల చూసినా పోటీ చేసినా కూడా ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈసారి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వైఎస్ఆర్సీపీ గెలవబోతుందని మాత్రం మీ అందరికీ కూడా తెలియపరచుకున్నాం.
సార్, ఇంకో వ్యాఖ్య కులాలను విచ్ఛిన్నం చేసేసారని వ్యాఖ్య వ్యాఖ్యానించారు.
ఇప్పుడు కులాల గురించి మాట్లాడింది ఎవరు? కులాల గురించి మాట్లాడుతుంది ఎవరు? పవన్ కళ్యాణ్ కదా. కాపు కులం అంటాడు, మళ్ళీ బీసీ కులం అంటాడు. ఈ కులాలు చెప్పిందంతా అతనే. ప్రతిదీ అతని ప్రశ్నలోనే ఆన్సర్ కూడా ఉంటుంది, అతను వేసిన ప్రశ్నలోనే ఆన్సర్ ఉంటుంది. కానీ జనాల్ని కన్ఫ్యూజ్ చేయాలనుకుంటాడు. కానీ జనాలు బాగా తెలియగలళ్ళు. పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నా అందరూ అర్థం చేసుకుంటారు. చంద్రబాబు ఏ విధంగా కులాల మధ్య చిచ్చు పెడుతున్నాడో మనకు తెలీదా? అటువంటి చంద్రబాబుతో కలిసినోడు మరి కులాల మధ్య చిచ్చు పెట్టక ఏం చేస్తుంటాడు? చిచ్చులు పెట్టేది వాళ్ళు. అన్ని కులాల్ని కలుపుకొని నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనార్టీ అని చెప్పని బడుగు బలహీన వర్గాలందరికీ కూడా అండగా ఉన్న వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరైతే ఆర్థికంగా వెనకబడున్నారో ప్రతి ఒక్క వర్గాన్ని ఆదుకోవాలన్న వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై సీట్లు గెలవబోతున్నారని చెప్పడానికి ఇది ఒకటే నిదర్శనం మీ అందరూ కూడా తెలియపరచుకుంటారు.
సార్, మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ మీ పార్టీ.